నరం లేని నాలిక ఏదైనా మాట్లాడుతుంది దానికి ఏమీ లేదు అంటే ఊరుకుంటారా చెప్పండి దానికి తగ్గట్టుగా ఇప్పుడు అన్నీ కూడా సాక్ష్యాలు వెలుగులోకి వస్తుండడంతో ఉలిక్కి పడుతున్నారు తెలుగు తమ్ముళ్ళు అవసరానికి తగ్గట్టుగా మాట్లాడతాను మిగతావన్నీ తుచ్ అంటే ఎలా చంద్రబాబు పవన్ కళ్యాణ్ తాజాగా ఢిల్లీకి వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే బీజేపీ పొత్తు కోసం కాళ్ళ బేరానికి వెళ్ళిన చంద్రబాబుకు ఇవి గుర్తుకు లేవా ఇప్పుడు సమాజం ముందు వెలుగులోకి వస్తున్న సంచలన వీడియోలు చూ ఆనాడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ అని ప్రధాని మంత్రి అని కూడా చూడకుండా కేంద్ర పార్టీని బీజేపీని నోటికొచ్చినట్లు తిట్టావు కదా మరి ఇప్పుడు అవేవి కూడా గుర్తుకు నీకు తాజాగా కేంద్రం పొత్తులో ట్విస్ట్ ఇస్తూ కేంద్ర మంత్రి హోంశాఖ అమిత్ షా కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తుంది గతంలో చంద్రబాబు ఆగడాలను దృష్టిలో పెట్టుకుని దేశ ప్రధాని మోదీ అమిత్ షా ఇదిగో ఈ వ్యూహాలు అమలు చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది ముందుగా చంద్రబాబు ఆనాడు రెచ్చిపోయి దేశ ప్రధాని అని కూడా చూడకుండా ఎంత దారుణంగా దూషించారో ఒక్కసారి చూడండి పన్నెండు సంవత్సరాలు మీ అహ్మదాబాద్ అభివృద్ధి చేశారని అడుగుతున్నా మీ అహ్మదాబాద్ హైదరాబాద్ కు పోలుకుందా అడుగుతున్నా అది తెలుగుదేశం పార్టీ విజను అది నేను సాధించిన విజయమని మరొకసారి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా మోదీని మొహం పైనే అహ్మదాబాద్లో పన్నెండేళ్ళు ముఖ్యమంత్రిగా నువ్వేం పీకావు ఏం చేశావు మా హైదరాబాద్కు నీకు పోలికుందా అంటూ ఏకంగా చంద్రబాబు మోదీని ఆనాడు నిలదీశారు ఇది నా విజన్ హైదరాబాద్ని ఎంత తీర్చిదిద్దానో చూడు అన్నట్టుగా తాను మాట్లాడు తాను మాటలు ఉన్నాయి నిజంగా నీ విజనే గొప్పది అయినప్పుడు నీ విజనే గట్టిదైనప్పుడు మరి ఎందుకయ్యా ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మోదీ గారు అంటూ కాలబీరానికి వెళ్తున్నావు నువ్వు గొప్పవాడివి కదా నీ విజన్ గట్టిది కదా మరి ఎందుకు ఈరోజు ఆయన దగ్గరికి కాలబీరానికి వెళ్తున్నాం సమాధానం లేదు ఇదే కాదండోయ్ ఇదిగో మరో వీడియో చూడండి తోజాతి ఓటుగా ఉంటాం కుట్రదారుల్ని చిత్తు చిత్తుగా బుద్ధి చెప్తాం అవసరమైతే బంగాళాఘాతలో కలపపావని చెప్పాల్సిన అవసరం ఉంది ఇది ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయం కాదు ఇది ఒక నమ్మకం నమ్మకాన్ని వమ్ము చేశారు నమ్మించి మోసం చేసి చూసారా కుట్రదారులను చిత్తు చిత్తుగా ఓడిస్తాడట అంతేకాదు అవసరమైతే బంగాళాఖాతంలో ఇలాంటి వాళ్ళను విసిరేస్తాడట నమ్మించి తెలుగుదేశం పార్టీని మోసం చేశావు అంటున్నాడు చంద్రబాబు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో నమ్మించడం నమ్మిన వాళ్ళను మోసగించడం ఇది చంద్రబాబు పేటెంట్ కదా మరి ఈరోజు చంద్రబాబే స్వయంగా మోదీ గారిని గతంలో అన్న మాటలు ఇవన్నీ కూడా నమ్మిన వాళ్ళను మోసం చేయడం అది నీ ఘనత కదా ఈ రోజు నిన్ను నమ్ముకొని తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ను పక్కనబెట్టి పొత్తులోది జనసేన కోసమో ఇంకొకరు కోసమో వాళ్ళ ప్లేస్లో వా వేరే వాళ్ళను రిప్లేస్ చేస్తుంటే మరి ఇది అన్యాయం ఎందుకు కాదో చంద్రబాబు సమాధానం చెప్పాలి పార్టీ కోసం ముప్పై నలభై ఏళ్ళ నుంచి కష్టపడుతున్న వాళ్ళను పక్కన పెట్టి అలా పొత్తులో భాగంగా వేరే అభ్యర్థిని అక్కడ ప్రకటించడంతో అది కూడా సడన్ సర్ప్రైజ్గా ఇప్పటికిప్పుడు ప్రకటించడంతో వాళ్ళంతా అల్లకల్లోలం అవుతుంటే దీన్ని అన్యాయం అని అనకుండా న్యాయమని ఏ రకంగా అంటారో చంద్రబాబు చెప్పాలి కానీ ఇవేవి మాట్లాడడు చంద్రబాబు ఇవేవి గుర్తుండవు ఆయనకు కేవలం ఆయనకు అవసరం తగ్గట్టుగా నీచుడి మాదిరిగా అవసరం ఉంటే ఒగల అవసరం తీరితే మరోలా ప్రవర్తించే వ్యక్తి బహుశా ఏ ముఖం పెట్టుకొని కూడా ఢిల్లీకి వెళ్ళావని మోదీ అక్కడ ప్రశ్నిస్తున్నాడట ఇంత నీచత్వానికి గురయ్య అవడం కాదు మరింత అడుగులు ముందుకేస్తూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ వ్యక్తిగతంగా విమర్శలు చేశారు ఆయన కుటుంబంపై ఆయన భార్యపై కూడా చంద్రబాబు ఏమన్నాడో ఒక్కసారి చూడండి గురించి ఆయన మాట్లాడాడు ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు నన్ను లోకేష్ తండ్రిగా అభివర్ణించాడు ఆయన ఏంటమ్ముళ్ళు ఏంటమ్మా మీకు అనిపించలేదని అడుగుతున్న రాష్ట్రంలో లోకేష్ మా అబ్బాయి నీకు అబ్బాయిలు లేరు నీకు కుటుంబం లేదు నీకు సంబంధాలే లేవు బంధాలు లేవు కుటుంబ వ్యవస్థని పెంచే వ్యక్తిని కుటుంబంతో గడపాలనేది కోరుకునే వ్యక్తిని ప్రతి ఒక్కరూ కుటుంబంతో బాగుంటేనే మీకు ఆనందం ఉంటుందని కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలని చెప్పే వ్యక్తిని నేను అవునా కాదా ఈరోజు ఆయనకు భార్య ఉంది ఆ విషయం మీకు తెలుసా చూసారా ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా ఇండైరెక్ట్గా మోదీకి కుటుంబం లేదని మోదీకి భార్య ఉంది అని మీకు తెలుసా అని ఈయన మాటలు ఎంత వెతక వెటకారంగా ఎంత హర్టింగ్గా ఉన్నాయి ఆనాడు ప్రధాని హోదాలో ఉన్న మోదీని పట్టుకుని ఈ మాదిరి ఇంత దారుణంగా మాట్లాడిన చంద్రబాబు ఈరోజు ఈ ముఖాలు ఏవీ కూడా గుర్తుకు లేవు ఈ మాటలు ఏవీ కూడా ఆయనకు గుర్తుకులేవు డైరెక్ట్గా కాళ్ళ బేరానికి వెళ్ళి పవన్ పొత్తులో పవన్ను పట్టుకొని పోయి అక్కడ కాలబేరాలు ఆడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు ఆలోచించండి ప్రజల ఇలాంటి వ్యక్తులను రేపు పొద్దున మనం అధికారంలోకి నిలబెట్టుకుంటే ఏదైనా మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారా గత నలభై ఏళ్లలో నిలబడని ఈ పెద్ద మనిషి ఇప్పుడు రాబోయే కొత్తగా ఏం నిలబడతాడు ఏ ఆలోచన లేని పవన్కు ఏదో ఒక సీట్ ఇస్తే ఏ ఆలోచనతో పనిచేస్తాడు ఇప్పటిదాకా పవన్కు కనీసం ఎమ్మెల్యే స్థానం కూడా ఇచ్చే పరిస్థితి లేదని ప్రజలు తీర్పులు ఇస్తున్నారు ఏ ఎన్నికల్లోనైనా ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో తాను ఒక దగ్గర పోటీ చేసినా పది చోట్ల పోటీ చేసినా అసలు తనకు ఎందుకు ఓటు వేయాలి ఆలోచించండి ఎప్పుడన్నా ప్రజల గురించి కరెక్ట్గా మాట్లాడాడా పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నా ప్రజల సమస్యల గురించి కరెక్ట్గా మాట్లాడాడా వివరించాడా ఎంతసేపు అధికార పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకునే దూకుడుగా ఆయన మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు సంగతి ఈ మాదిరి ఉంటే పవన్ మాదిరి ఆ పవన్ సంగతి ఆ మాదిరి ఈ ఇద్దరు గజ దొంగలు కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకో చేస్తున్న పన్నాగంలో భాగంగానే పొద్దులట డ్రామా పొత్తులో డ్రామా వేస్తే వేశారు కానీ చంద్రబాబు నాయుడు గతంలో మోదీని ఏ మాదిరిగా తిట్టాడో చూస్తున్నాం తన వ్యక్తిగతంగా ఇండి భార్యను తిడుతున్నాడు కుటుంబ సభ్యులు నీకు కుటుంబమే లేదు నీ కుటుంబ వ్యవస్థనే లేదు నాకు కుటుంబ వ్యవస్థ ఉంది అంటూ రెచ్చిపోతున్నాడు చంద్రబాబు నాయుడు మరి ఈ మాదిరిగా ఇంత దారుణంగా మాట్లాడుతున్న చంద్రబాబును అక్కడ మోదీ గారైనా అమిత్ షా గారైనా ఎందుకు దగ్గరికి రాణిస్తారు వాళ్లకు రాజకీయంగా అవసరాలుంటే కండిషన్లు పెడుతున్నారు అమిత్ షా తాజాగానే అర్థమవుతుంది తప్ప వీళ్ళెవరు కూడా ఇష్టపూర్వకంగా వీళ్ళతోని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు అయినా కాళ్ళ బేరానికి పోతాం అవసరం ఉంటే కాళ్ళు మోకుతాం అవసరం తీరితే అదే కాళ్ళు పట్టుకొని గుంజుతాం ఇది చంద్రబాబు పవన్ కళ్యాణ్ పూర్తిలో ధర్మం ఈ ధర్మాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు ప్రతి ఆట ప్రజలు గమనిస్తున్నారు ప్రతి మాట ప్రజలు చూస్తున్నారు అందుకే ప్రజలు ఒకటే అంటున్నారు మంచి కోసం నిలబడే జగన్కి తప్ప మేము మరొకరికి ఓటు ఈ ఇవిడ అసలు ఎక్కటి చర్చి